Welcome to R B N media. నేను మీ కిరణ్. ద్వారకా తిరుమలలో నిర్వహించిన వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రాంకి హాజరైన హోంమంత్రి తానేటి వనిత గారు, అలాగే ఎంపీపీ వెంకన్నబాబు గారు లైవ్లో మాట్లాడుతున్నారు, చూద్దాం.
కలిపి ఈ ప్రోగ్రాం చేయండి అని చెప్పి మా నాయకులు చెప్తే ఏర్పాటు చేయబడిన ప్రోగ్రాం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నెరవేర్చి జనాల్లోకి మీరు వెళ్ళండి అని పంపించిన ప్రోగ్రాం ఇది. నాలుగు విడతలుగా మీకు ఇస్తానన్న ఆసరా ఈ రోజుతో ముగిసింది, మీరు జనాల్లోకి వెళ్ళండి అని చెప్పిన ప్రోగ్రాం ఇది. గతంలో పరిపాలించిన నాయకులు, ప్రతిపక్ష నాయకులు ఎవరు కూడా ఇటువంటి ప్రోగ్రాం వాళ్ళ పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి చరిత్రలో కానీ, నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో కానీ, ఇంకొక ప్యాకేజీ స్టార్ పది సంవత్సరాల రాజకీయ చరిత్రలో కానీ ఏ ఒక్కడు నాయకుడు ఏ ఒక్క నాయకుడు చేయలేకపోయిన పని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసి ప్రజల్లో.
అన్నారు, మన ప్రభుత్వం వస్తే రెండు వేలు ఇస్తామంటే ఎన్నికల ముందు రెండు నెలల ముందు పెన్షన్ని రెండు వేలు చేశారు వాళ్ళు. ఆ రెండు వేలు చేయడానికి కారణం ఎవరు? జగనన్న. జగనన్న చేస్తానని చెప్పిన మాటను బట్టి ఆ రెండు నెలల ముందు పెంచారు. మరి ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు ఏం చేశారమ్మా? ఆలోచన చేయండి. ఈ రోజున జగనన్న మూడు వేలు పెన్షన్ ఇస్తున్నారు. ఈ రోజున పెన్షన్ మనం తీసుకోవాలంటే గతంలో వాళ్ళ జన్మభూమి కమిటీలు పెట్టి వాళ్ళకి కావలసిన ఇష్టమైన మనుషులకి, వాళ్ళ పార్టీ మనుషులకి, వాళ్ళ కండువా కప్పుకున్న మనుషులకి మాత్రమే ఇచ్చేవారు. ఈ రోజున మనం పెన్షన్ తీసుకోవాలన్నా, ప్రభుత్వం నుండి వస్తున్న సంక్షేమ పథకాలు ఏదైనా పొందాలి అంటే ఎవరి చుట్టూ తిరగవలసిన అవసరం లేదు, ఎవరి మెప్పు పొందవలసిన అవసరం లేదు. మీ అర్హతను బట్టి వాలంటీర్సే మీ ఇంటికి వచ్చి మీ అర్హతను బట్టి సచివాలయాలలో ఆన్లైన్ చేపిస్తే డైరెక్ట్గా సంక్షేమ పథకాలన్నీ కూడా మన ఇంటికి వస్తున్నాయి. ఈ రోజున పరిపాలన అనేది జగనన్న మన ఇంటి ముంగిటే పెట్టారు. ఎవరి ముందు ఎవరి దగ్గర మీరు చేయి జాచవలసిన అవసరం లేదు. దళారీ వ్యవస్థకి స్వస్తి చెప్పి డైరెక్ట్గా ఈ రోజున మీ అర్హతను బట్టి మీరు పొందే విధంగా సంక్షేమ పథకాలు చర్యలు తీసుకోవడం జరిగింది.